Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు సండే కాబట్టి అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే మీరు మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పి మేమైతే నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు మా సండే రోజు మా మనీషా స్పెషల్ ఏం చేస్తుందో మీరు కూడా చూడండి. సో ఇక మా bubby గారు చూడండి ఇట్లా డల్గా కూర్చుండు. అమ్మ ఏమైందిరా, ఏమైంది?
ఆడుకుంటున్నాం.
ఆడుకుంటున్నావా? గీడేం ఆడుకుంటున్నావు?
టీచర్ ఆట.
టీచర్ ఆటనా? టీచర్ ఆట ఏ ఊళ్ళో ఉన్నా? మా టీచర్ ఏది? మీ టీచరు నువ్వేనా టీచరు?
నేనే.
మా స్టూడెంట్ స్టూడెంట్ లేరు లేరు స్టూడెంట్ లేరు. <laughs> మమ్మీ ఏం చేస్తుంది లోపల చెప్పు?
చేపల కూర వేస్తాం.
చేపల కూర చేస్తుందా? అబ్బో, నువ్వు తింటావా చేపల కూర?
మనమే వచ్చినాం కదా.
అవును. <laughs> సో ఫ్రెండ్స్ లోపలికి వెళ్దాము, మా మనీషాతో అయితే మాట్లాడదాము. ఏం చేస్తుందో ఎట్లా చేస్తుందో చూపిస్తాం మీకు కూడా. మంచిగా చేపల స్మెల్ వస్తుంది. Hi Manisha.
Hi friends, అందరు ఎలా అందరు ద్వారా మేమైతే మస్తున్నాం. అందరికి ముందుగా హ్యాపీ సండే.
ఓ ఈరోజు సండే రోజు మా మనీషా కూడా అండి. అబ్బా చేపల ఫ్రై. ఇదేంది మనీషా?
ఇటు వచ్చేసి చేపల పులుసు.
చేపల పులుసా?
ఆ, మా బబ్బయ్యానికి మా మైక్ అంటే మస్తు ఇష్టం చేపలంటే.
చేప కాకపోతే నీకు ఇష్టం లేదు.
నేను మాత్రం తినా,
ఎందుకు తినొచ్చుగా నువ్వు కూడా.
నచ్చదు.
సో ఫ్రెండ్స్ మా మనీషా మా కోసం అని చెప్పి చేస్తుంది, ఆమెకి ఇష్టం లేకున్నా. ఇది వచ్చేసి ఫ్రై, ఇది చేపల పులుసు.
అరే ఇష్టం లేకున్నా కానీ మీకోసం చేయాలి. మనం తినకున్నా సరే కానీ పక్కన వాళ్ళ కోసం అయితే చేయాలి కదా.
ఓ అబ్బో.
అందుకే
సో మా మనీషా రెండు రోజులు వీడియో ఎందుకు రాలేదంటే మా మనీషా అయితే ఊరికి పోయింది. చెప్పు మనీషా, ఊర్లో ఏమేమి ఎంజాయ్ చేసినావు మంచిగా మీ ఊర్లో?
ఏం చేయ, మా ఫ్రెండ్స్ అందరూ కలిసి
మొత్తం పెళ్ళి మీ ఫ్రెండ్స్ అందరికి పెళ్ళి అయిపోయినాయి కదా?
మాకు కూడా నాకు కూడా కలిసింది.
నీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా రావడం?
అలా మా ఫ్రెండ్స్ వాళ్ళ పాపలు ఉంటారు కదా, మనిషి వాళ్ళ పాపలు, ఆ ఇద్దరితో దుర్గమాత పోయినా
ఈమె వీళ్ళ ఫ్రెండ్స్ కదా.
సంజకవాళ్ళు కూడా ఉంటారు. సంజకవాళ్ళు
సంజక్క, సంజు, నిషి, బహుశా వాళ్ళందరితో మంచిగా ఆడుకుంది.
మంచిగా ఎంజాయ్ చేసినావు ఇక?
పొద్దున అయితే రెడీ అయ్యి ఆడికి పోయి నేను రానని.
మళ్ళీ నేను ఫోన్ చేసేసరికి ఇక మంచిగా లే మంచిగా స్కెచ్ చేసుకుర్రు.
ఈ రోజు ఇట్లా మేము రావద్దు అనుకున్నాం ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ వద్దామంటే ఆయనే ఫోన్ చేసి
ఈరోజు కూడా మంచిగా ఆడనే ఉందామని.
ఏమంటే ఈరోజు సండే కదా ఉండి రేపు మండే మార్నింగ్ వద్దాం అనుకున్నా. మళ్ళీ కానీ స్కూల్కి గిట్ట రేపు పోవాలి కానీ అట్లా ఆలోచించుకొని వచ్చేసి
రేపు అంటే ఇక నీకు స్కూల్ bubby పొద్దున లేవాలి,
నేను పన్నెండు గంటలకు వేస్తా.
పన్నెండు గంటలకు కాదు.
పన్నెండు గంటలకు లేచి ఎప్పుడు పోతావు? లంచ్ టైంకి పోతా, త్రీ థర్టీకి పోతుందంట.
త్రీ థర్టీ.
అవన్నీ కుదరవు.
ప్లీజ్ ఆడే
ఏంది ప్లీజు, స్కూల్కి పోవా? మంచిగా పది రోజులు పది రోజులు అటుమా పది రోజులు హాలిడేస్ వచ్చినాయి మంచి.
ట్వంటీ వన్ నుంచి త్రీ వరకా? నిన్న ఫోరా? నిన్న ఫైవ్
ఫో ఫోరు నిన్న, ఈరోజు ఫైవ్. మంచిగా మర్చిపోయింది స్కూల్ని. రేపు నుంచి ఉరకాలి.
ఎగ్జామ్స్ ఉన్నాయన్న ట్వంటీ ఫోర్
ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు నీకు ఇక.
ట్వంటీ ఫోర్కి ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ ఉన్నాయి మమ్మీ.
ఫ్రెండ్స్ ఇక మా bubby గారు చూడండి మంచిగా ఫ్రిడ్జ్లోకించి థమ్స్అప్ బాటిల్ ఎత్తుకొని మెల్లగా పోసుకొని తాగేస్తుండు. మమ్మీ నువ్వు నీకు ఏం చెప్పినా థమ్స్అప్ తాగొద్దని చెప్పినా కదా నీకు.
కొంచెమే పోసుకున్నాం,
ఎంత పోసుకున్నావు చూపి, కొంచెమేనా అది?
ఇంత తాగుతున్నా.
అబ్బా
ఓన్లీ మురుకులు తెచ్చుకున్నాం మమ్మీ వాళ్ళు.
మరి నాకొకటి ఇయ్యి మొత్తం కొంచెం చాలు.
అటు నేనే చేసిన నేను మురుకులు
ఏడా మీ మీ ఊర్లోనా?
మా ఇంటికాడ.
అంత కురుకురే లెక్క ఉండాలి.
ఇట్లానే ఉంటాయి కురుకులు. దీన్ని చూడు, అది కొంచెం దగ్గరకు అయ్యట్లే
అది బాగుంది.
ఇట్లా. ఇది ఇది జర మెత్త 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 నేను చేసుకున్నాను నా కోసం.
ఎందుకు ఛాయలు అద్దుకొని? సో ఫ్రెండ్స్ మా మనీషా ఈ మురుకులు ఛాయలు అద్దుకొని తింటుంది అనమాట.
చాయ్ అడుగు ఫ్రెండ్స్, ఎవరైనా ఈ మురుకులు చాయ్లు వేసుకొని తింటే టేస్ట్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వేసుకొని తింటే పూరి
మురుకులు ఇంకా పూరీలు చపాతీలు.
చాయ్లో వేసుకొని తింటే బాగుంటాయి. మా మయ్యి తిడతాడు ఊకే. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాయ్లో మురుకు వేసుకొని
సో ఫ్రెండ్స్ మీరు అట్లా ట్రై చేస్తారా? ట్రై చేస్తే మేము మేము కూడా ట్రై చేస్తామని చెప్పి కింద కామెంట్ చేయండి.
చాలా మంది ట్రై చేస్తారు. నేనైతే చాయ్ రేపు పొద్దున కావాలంటే వీడియో తీసి పెడతాను, నేను చాయ్లు వేసుకొని తింటా.
నేను
అందుకే నేను అన్నం తెచ్చుకున్నా చాయ్ల కోసం.
మొత్తం ఛాయ్లకే అవి
ఏమైనా స్నాక్స్ కానీ
ఏమే స్నాక్స్కి బబ్బియానికి.
ఇవి మా అమ్మమ్మ.
ఈ గట్టి గట్టివన్నీ మీకు ఇట్లా మెత్త ఉన్నాయని
ఈ గట్టి ఇయ్యవా కూడా వీడియోలో?
వీడి వీడియో.
హాయ్ చెప్పండి అందరూ.
Hi friends.
So ఫ్రెండ్స్, ఇక bubby వాళ్ళ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిర్రు.
చెప్పు మనీష.
బబ్బీతోనైతే ఫోటో దిగుతారంట. ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మేము కార్మిక నగర్, వీళ్ళు చంద్రగిరి నగర్.
కార్మిక చంద్రనిగం ఇక్కడనేనా?
అంటే ఈయనే చంద్రగిరినారు అంటే. అవును పొద్దున కూడా వచ్చిరబ్బా.
అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినా కానీ చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. మా బబ్బీని కలవడానికి అయితే ఇప్పుడు ఇంటికి కూడా వస్తుర్రు.
నాకు bubby అంటే చాలా ఇష్టం.
ఎవరు?
bubby అంటే చాలా ఇష్టం.
bubby అంటే చాలా ఇష్టం.
bubby జానవి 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 వీడియోలు కూడా ఇస్తారా మీరు?
చూస్తామండి.
bubby అంటే చాలా ఇష్టం అంట.
మనీషా ఇంకెంతసేపు మనీషా?
అయిపోయింది చేపల పులుసు,
అయిపోయిందా చేపల పులుసు? ఫిష్ ఫ్రై చూపి మరి. అబ్బా ఫిష్ ఫ్రై
ఫిష్ ఫ్రై ఇక్కడ పులుసు.
ఇది పులుసు.
స్మెల్ అయితే మస్తు వస్తుంది.
అవు మసాలా వేసినావా?
అన్ని మసాలాలు వేసిన అంటే స్మెల్ బాగా వస్తుంది. ఇక తిన్నాక ఇక నువ్వు టేస్ట్ చెప్తే తెలుస్తుంది.
సరే మరి వేసి మరి జల్లి తింటా.
హాయ్ చెప్పు బాబు, అక్కలకి హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పండి.
ఏ క్లాస్ bubby నువ్వు? ఎల్కేజీయా?
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల ఫ్రై, చేపల పులుసు అయితే అయిపోయింది. మా మైక్ అయితే అన్నం పెడుతున్నా.
కమాన్, చాలు చాలు చాలు.
చాలా
మంచిగా షోర్వా పోయి, నాకు షోర్వా కావాలి.
గ్రేవీ గ్రేవీ కదా.
నా నాకు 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 షోర్వానే కావాలి.
పీస్ వద్దా?
పీస్ వద్దు, ఓన్లీ షోర్వా పోయి. షోర్వా అబ్బా ఎమ్మి ఎమ్మి టేస్ట్ భలే ఉంది. చాలు చాలు, ఒక్క చేప ఫ్రై పోయి.
పోయల్లా?
పోయొద్దు, వెయ్యన్న అలీం మనీషా.
ఓకే, ఒకటి.
ఆ సెట్టు. సో ఫ్రెండ్స్, ఇక మా మనీషా మంచిగా చేపల పులుసు, ఫిష్ ఫ్రై, నిజంగా రెండు కాంబినేషన్ అయితే సూపరు. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము ఎట్లుందో. అబ్బా అబ్బా అబ్బా, ఫస్ట్ ఓన్లీ చారుతో తింటా. అబ్బా అబ్బా భలే ఉంది మనీషా, అరే మస్తుంది షోర్వాతో.
మంచిగా అయిందా? ఆంధ్ర స్టైల్ చేపల పులుసు నేను చేసింది.
మంచిగా ఇట్లా ఫ్రై పీస్ తీసుకొని ఇట్లా అన్నంలో పెట్టుకొని
మా మా bubby అని కూడా ఇష్టం. మా bubby గారు చూడు ఎట్లా చూస్తున్నాం ఆయన తింటుంటే. ఏ ఆమె కూడా ఒక బుక్క పెట్టు.
సూపర్ ఉందిరా bubby. ఇంకో
కానీ ఎట్లయింది? సూపరా?
సూపర్. సో ఫ్రెండ్స్, ఇది మా సండే వీడియో అనమాట. సో మా వీడియో మీకు నచ్చింది అనుకుంటాము. మీరు కూడా సండే రోజు మంచిగా ఇట్లా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. సో రేపు మరొక వీడియోతో కలుస్తాం friends. Okay, bye bye. <laughs>
Hi చెప్పు బాబు, అక్కలకి హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పండి.
ఏ క్లాస్ bubby నువ్వు? ఎల్కేజీయా?
సేమ్ మా చెల్లెకి కూడా.